రెండు వెహికల్స్ కూడా క్రేన్ త్రీకే. అక్కడ సమ్మిభాయ్ ఇన్స్ట్రక్షన్స్ పాటించాలి వాళ్ళందరూ కూడా.
సార్ నంబర్ రాదు, సిఏ గారు ఉన్నారు, పిల్లలు రాదు. ఆ, ఉన్నాడు, ఒక నిమిషం ఆగండి. ఉండండి ఉండండి. అయ్యో.
భక్తులకు విజ్ఞప్తి, అందరూ కూడా ప్రభుత్వం వారు సూచించిన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని విజ్ఞప్తి చేస్తూ ఆ రెండు విగ్రహాలు కూడా లాస్ట్ క్రేన్ నెంబర్ త్రీకి
ఉమ్. ఓకే అన్న మాట్లాడు.
ఆ, సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ గణరాత్రి గణపతి నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. మేమంతా కూడా సూర్యాపేట లక్ష్మీ శ్రీనివాస అపార్ట్మెంట్ నుంచి వచ్చాం. ఈసారి ఇది ఎనిమిదోసారి వేస్తున్నాం మేము. ఇది అందరికి కూడా ఈ గ- మా అపార్ట్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భక్తులకు విజ్ఞప్తి, పరిసరాలు విజ్ఞప్తి చేస్తూ
సూర్యాపేట పట్టణంలో అంగరంగ వైభవంగా నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి వినాయకుని.
నిమజ్జనం చేసేటప్పుడు కూడా
మేము సూర్యాపేట పట్టణంలోని శ్రీ లక్ష్మీ శ్రీనివాస అపార్ట్మెంట్ నుంచి వచ్చాము.
అందరూ
నైన్ డేస్ చాలా సెలబ్రేషన్స్ బాగా చేస్తున్నాము.
జాగ్రత్తగా నిమజ్జన కార్యక్రమాన్ని జరుపుకోవాలి.
అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
బారికేడు దాటి ఎవరు వెళ్ళకూడదు. వారికి మీరు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి. రావాలి auto crane crane number two దగ్గరికి వెళ్ళండి.
రైట్
నిమజ్జనం చేయాలి. చిన్నపిల్లలు ఉంటే ఎవరు రాకుండా జాగ్రత్తలు పాటించాలి. చిన్నపిల్లలు ఎవరు కూడా లోపలికి రానివ్వద్దు.
అన్న, ఒక్క నిమిషం అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగేటువంటి వినాయక నిమజ్జన కార్యక్రమానికి మొత్తం మన జిల్లా వ్యాప్తంగా డెబ్బై రెండు మెడికల్ క్యాంప్స్ అరేంజ్ చేయడం జరిగింది. డెబ్బై రెండు ప్లేసెస్లో ఎక్కడైతే ఐడియల్స్ ఇమర్షన్ ఉందో ఆ ఇమర్షన్ పాయింట్స్లో అందరికీ ఈచ్ పాయింట్లో పన్నెండు మంది చొప్పున మేము మొత్తం టూ డేస్కి ప్రోగ్రామ్ అనేది మేము డిజైన్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాం ప్రకారం స్టాఫ్ అవైలబుల్గా ఉంటారు. ఇక్కడ సద్దల చెరువు దగ్గర ముఖ్యంగా ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ వస్తాయి కాబట్టి ఇక్కడ మాకు తోడుగా పబ్లిక్ హెల్త్ వాళ్ళకు తోడుగా జీజీహెచ్ నుండి స్టాఫ్, తర్వాత ఎమర్జెన్సీ అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ ఉన్నటువంటి వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ను కూడా ఇక్కడ మేము అరేంజ్ చేయడం జరిగింది. గత సంవత్సరం ఏ విధంగానైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము అరేంజ్ చేసామో ఈ ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఏ చిన్న విషయం వచ్చినా కానీ, ప్రాబ్లం వచ్చినా కానీ ఇమ్మీడియట్గా మా స్టాఫ్ అంతా రెస్పాండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంటారు. దయచేసి ప్రజలందరినీ కోరేది ఏంటంటే ఈ యొక్క కార్యక్రమానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరు సహకరించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆ, దా. దా, దా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
మాట్లాడు బిడ్డ. ఏ, కొద్దిసేపు ఏమైంది మా?
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు మరి గణేష్ నవరాత్రుల సందర్భంగా బ్రహ్మాండంగా భక్తి శ్రద్ధలతోని వేదాచరణతోని మరి నవరాత్రోత్సవ కార్యక్రమాలు బ్రహ్మాండంగా కార్యక్రమంలో ఒక ముగింపు రోజుగా ఈరోజు నిమజ్జన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. పట్టణ నలుమూల నుండి మరి విగ్రహాలు రావడం చాలా సంతోషం. శోభాయాత్రలో ప్రారంభంగా మరి అలంకార్ బజార్ గణేష్ ఉత్సవ విగ్రహాన్ని కూడా మరి ఈరోజు పట్టణ పురవీధులు గుండా తీసుకొని రావడం, సద్దల చెరువులో మరి నిమజ్జన కార్యక్రమం నిర్వహించుకోవడం.
మహిళల కిన్నారుల కేరింతలతోని మరి కార్యక్రమాన్ని చాలా భక్తి పారవశ్యంగా రావడం యావత్ భక్త జనాలకు కూడా ఈ సందర్భంగా గణేష్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమాన్ని ముగింపు చేయాలని చెప్పి ప్రతి ఒక్క భక్తుని అలంకార్ బజార్ పక్షాన, గణేష్ ఉత్సవ కమిటీ పక్షాన, మీ అందరి పక్షాన మేము కోరుతున్నాం.
పర్యావరణాన్ని కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. మట్టి గణపతిని పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
పట్టు. పో.
మన వాట్సాప్ అనుకున్న ఫ్యాన్ పంపండి ఇక్కడికి.
ఏ కిరణ్ రారా. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
సూర్యాపేట పట్టణంలో
తీసుకొచ్చిన కమిటీ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం.
గణేష్ నిమజ్జన శోభాయాత్రకు విచ్చేస్తున్న భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా తొమ్మిది రోజుల పాటు పట్టణం అంతా కూడా మంచిగా అలంకరించి ప్రతి వార్డులో కూడా ఆ వినాయకుని విగ్రహాలు ప్రతిష్ఠించి పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వర్తించి, ముఖ్యంగా యూత్ అందరూ కూడా ఈరోజు భక్తి శ్రద్ధలతోటి నిమజ్జన కార్యక్రమాన్ని పట్టణంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
Crane three supervisor J Nagaiah senior assistant గారు, చిన్న విగ్రహాలు వచ్చినప్పుడు మీ దగ్గర పంపడం జరుగుతుంది.
మరి ఆ గణేషుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు కూడా అన్ని కూడా చూడాలని, ఈ ప్రాంతాన్ని, మా ప్రాంతాన్ని, మా ప్రజల్ని కూడా ఆ గణేషుని ఆశీర్వాదంతో అందరం కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ, భక్తులందరూ కూడా మరి పోలీసు నిబంధనలకు అనుగుణంగా మరి నిమజ్జనం చేసుకొని అందరూ కూడా మరి క్షేమంగా ఇంటికి చేరాలని కోరుకుంటూ, మరొకసారి నిమజ్జనం సందర్భంగా సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
క్రేన్ టూ వాళ్ళు లంచ్కి వెళ్ళారు, దయచేసి మీరు అటెన్షన్ ఉండండి. వాళ్ళు వచ్చిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ లంచ్ పంపండి.
అన్న జరిగే వెనకరా.
ముచ్చమటలు కక్కిందిరా, ముజగములు తిప్పిందిరా, ఓ ఓ జన్మధన్యం.
లడ్డు వేలంపట అయిందా?
కౌన్సిలర్ సాబ్ రండి, వీరమల్లు గారు రండి రండి, కౌన్సిలర్ సాబ్ రండి.
ఇంకా కప్పురు ఒకటి ఇంకా ఉన్నాయి చాలా. ఓకే.
యాభై వేల నూట పదహారు వేదాంత భజన మందిర్ కమిటీ యొక్క యాభై వేల నూట పదహారులు.
యాభై ఐదు యాభై ఐదు వేలు వెన్న నిఖిల్ రెడ్డి.
మూడవ క్రైమ్ సూపర్వైజర్ శ్రీనివాస్, కొద్దిగా నిమజ్జనం చేసే దగ్గర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. దయచేసి సిబ్బందిని కోఆర్డినేట్ చేసుకోండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ భక్తులతోని ప్రశాంతంగా మాట్లాడి నిమజ్జనం పూర్తి అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి. శ్రీనివాస్, క్రేన్ త్రీ సూపర్వైజర్ దొరికింది, కంట్రోల్ పాయింట్ దగ్గర ఉంది. ఎవరిదైనా తాళం చేయి అయితే ఇక్కడ నుంచి తీసుకోండి మీరు. వెహికల్ తాళం ఉన్నది, ఇంటి తాళం ఉన్నది.
వినాయకుడు వినాయకుడు తీసుకోపో, వినాయకుడు గారు తీసుకోపో, వినాయకుడు గారు తీసుకోపో.
క్రేన్ నెంబర్ ఒకటి దగ్గర పూలదండలు వేసుకున్న వెహికల్ ఉన్నది, దాన్ని బయటికి పంపండి. క్రేన్ నెంబర్ ఒకటి దగ్గర ఒక వెహికల్ ఉన్నది చూడండి. పూలదండలు వేసుకున్న వెహికల్ దాన్ని బయటికి పంపండి. అది ఎంటీ బండి.
అటు పోతారు రైడు పక్క.
దయచేసి విగ్రహం ముందుకెళ్ళాలండి. ఇక్కడ టవర్ దగ్గర ఉన్నటువంటి విగ్రహం ముందుకెళ్ళాలి. పెద్ద విగ్రహం ఉన్నట్టుంది. పెద్ద విగ్రహం ఒకటో నెంబర్ క్రేన్ తీసుకోండి. కట్టబెట్టారా? ఓకే, పంపండి. స్వరాజ్ బండి వస్తుంది. సమయం ఒకసారి చూడండి.
జరుగు, నన్ను చూస్తాంద్రా. ఇంకో ఇంకో పెద్దది వస్తుంది. ఆగా.